హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోల్పోయిన క్షణాలు తిరిగి ఇవ్వగలరా కథనం గురించి తెలుసుకుందాం. నా భార్య నాతో ఏడడుగులు నడిచింది. నన్ను నమ్మి నాతో వచ్చింది. నా చేతిలో చెయ్యి వేసింది. నా హృదయంలో, నా తనువులో సగభాగమైంది. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయింది? ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని ఉంటోంది. నేను గమనించాను. చాటు చాటుగా ఎవరితోనో మాట్లాడుతోంది. పడుకున్నాక తను దుప్పటి కప్పుకుంటుంది, కానీ చేతుల్లో ఫోన్. తన మనసులో వేరెవరో అలా ఊహించలేకపోతున్నాను. ఇదంతా నిజమేనా? నిజం కాకపోతే బావుణ్ణు. నేను తనను విస్మరించానా? అందుకే తను వేరే వాళ్ళలో తన సంతోషాన్ని వెతుక్కుంటుందా? ఆ ఆలోచన నా గుండెను కోసేస్తోంది. ఎలా అడగను? ఎలా? నువ్వు ఈ మధ్య మారిపోయావని అడగనా? లేదా నేను నీకు వద్దా అని అడగనా? ఎవరు నువ్వు మాట్లాడుతున్న వ్యక్తి అని అడగనా? ఇదంతా నాకు మతి చలించే ఆలోచనలు. తాగుతున్నాను రోజు, మర్చిపోలేకపోతున్నాను. ఇంటికి వెళ్తే ముభావంగా ఉంటుంది. మాట్లాడదు. ఏది అడిగినా ముక్తసరిగా సమాధానమిస్తోంది. కళ్ళల్లో మునుపటి మెరుపు లేదు. నా మీద ప్రేమ కూడా కనిపించట్లేదు. విసుగు కనిపిస్తోంది. భయం లేదు నేనంటే. నా ముందే ఫోన్లో చాట్ చేసుకుంటుంది. ఆకలి అంటే రెడీ చేశాను పెట్టుకుని తినండి అని మళ్ళీ అలా టీవీ చూస్తూ కూర్చుండిపోతుంది. మౌనం మౌనం. ఈ మధ్య అగాధం లోతు పడిపోతే తిరిగి రాని లోతు. కోల్పోయిన క్షణాలు. మా ఇద్దరి లోకం అంత క్రితం ఒక్కటే. ఇప్పుడు రెండు శరీరాలు, రెండు దారులు. ఇంటికి రావాలి అంటే భయం. తనతో మాట్లాడాలి అన్నా నాకు మాటలు రావట్లేదు. ఈ మార్పు మొదలై ఇప్పటికి సరిగ్గా నెల. రోజులు భారంగా వెళ్తున్నాయి. నేను ఇంట్లో అన్నం తినడం కూడా మానేశాను. బయట ఏదో ఒకటి తినేసి వస్తున్నాను. నా బిజినెస్ కూడా పెద్దగా సాగట్లేదు. నష్టాలు లక్షల్లో ఉన్నాయి. మనసు పెట్టలేకపోతున్నాను. ఈ అన్నింట్లో నాకున్న ఏదైనా ఆనందం ఉంది అంటే అది నా పాపే. తను ఇప్పుడు ఆరవ తరగతి. హాస్టల్లో వేశాను. వారానికి ఒకసారి వెళ్ళి చూసి వస్తుంటాను. తన నవ్వు చూస్తే నాకు బతకాలి అనిపిస్తుంది. చాలాసార్లు వచ్చి పోదామనుకున్నాను. కానీ ఏదో ఒకరోజు తను నన్ను అర్థం చేసుకుని ముందులా ఉంటుందని నా నమ్మకం. నా మనసు గతంలోకి వెళ్ళసాగింది. పెద్దలు కుదిర్చిన పెళ్ళి. తను డిగ్రీ చదువుకుంది. నేను ఎంబీఏ చేసి బిజినెస్లో అడుగుపెట్టాను. ఆటోమొబైల్ యూనిట్ పెళ్ళైన కొత్తలో సొంతంగా మొదలుపెట్టాను. తన అడుగు మహత్తమేమో కానీ లాభాలు కోట్లల్లో వచ్చాయి. అంతా ఆనందం. పెద్ద ఇల్లు కట్టించాను. అన్నీ సమకూర్చాను. బంగారం, పట్టు చీరలు, ఇలా అన్నీ. విదేశీ యాత్రలు అయితే లెక్కలేదు. లాభాలు పెరిగాక బ్రాంచెస్ ఓపెన్ చేశాను. అన్ని చోట్ల ఉద్యోగులను పెట్టాను. కానీ నేను తిరగాల్సి వచ్చేది. పాప పుట్టింది, నా బంగారు తల్లి. నా సంపాదన యావ పెరిగింది. ఒక్కోసారి వారాల పాటు ఇంటికి వచ్చేవాడిని కాదు. పనులతో సరిపోయేది. ఎవరి కోసం చేస్తున్నా వాళ్ళ కోసమే కదా అనుకునేవాడిని. పాప ఎదుగుతోంది. నేను ఇంట్లో గడిపే సమయం బాగా తగ్గిపోయింది. తను నాతో చాలాసార్లు మీరు పాపతో నాతో గడిపి ఎంతకాలమైంది? సంపాదన మనకే కాదు అనను, కానీ సంతోషం లేని సంపాదన సంతృప్తిని ఇవ్వదు అంది. నేను వినలేదు. కొన్నాళ్ళకి తండ్రిగా నా పాపకి బెస్ట్ లైఫ్, బెస్ట్ బ్రాండ్ బట్టలు, బంగారం అన్నీ ఇచ్చాను. కానీ తనతో ఎక్కువ గడపలేకపోయాను. వెనక్కి తిరిగి చూసుకుంటే పాప పుట్టి అప్పుడే పదకొండేళ్ళు అయిపోయింది. పెద్ద కార్పొరేట్ స్కూల్లో వేశాను. హాస్టల్, లక్షల్లో ఫీజు. గొప్పగా అనిపించేది. భార్యకి ఏం కావాలంటే అది, ఇది లేదు అని వంక పెట్టగలదా? కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్తో కలకలగా ఉండేది జీవితం. ఎప్పుడు ఒకేలా ఉంటే అది జీవితం ఎందుకవుతుంది? క్రమంగా తనలో మార్పు. నేను నన్ను నేను తెరిచి చూసుకుంటే మా పెళ్ళైన ఈ పదమూడేళ్లలో నేను నా బిజినెస్ పనుల్లోనే ఎక్కువగా గడిపేశాను. డబ్బైతే మిగిలింది, వయసు పోయింది, తనతో గడిపే మధుర క్షణాలు పోయాయి. ఇప్పుడు తను నాలో పొందని ఆనందం వేరే వాళ్ళలో వెతుక్కుంది. తన తప్పేం కాదు. కొన్నాళ్లకు ఆటోమొబైల్ రంగంలో సంక్షోభం, నా బిజినెస్ పడిపోయింది. ఉన్న ఐదు బ్రాంచెస్లో నాలుగు మూసేశాను. బ్యాంకులకు కట్టాల్సిన రుణాలు కట్టేశాను. ఒక్క బ్రాంచిని మాత్రం ఉంచుకున్నాను. అక్కడి నుండే నేను మొదలయ్యాను. ఇప్పుడు అక్కడే ఆగాను. ఇంట్లో గడిపే సమయం ఇప్పుడు పెరిగింది. కానీ ఉపయోగం లేదు. పాపతో గడపాలి అన్నా కూడా తను ఇప్పుడు లేదు. పిచ్చెక్కిపోయేది. రోజూ తాగేవాణ్ణి. ఇలా ఎంతకాలం? తను నా మీద పగ సాధిస్తుందేమో అనిపించేది. ఒకరోజు తాగి ఇంటికి వెళ్ళాను. తలుపు తీసింది. లోపలికి వచ్చాక నేను తలుపు లాక్ వేశాను. పడక గది వైపు వెళ్ళిపోతున్న తన చేయి పట్టుకొని ఆపాను. తను ఏంటి? నేను నీతో మాట్లాడాలి. తను ఏం మిగిలాయని మాట్లాడతారు? నేను ముందు కూర్చో. తను లేదు, నాకు పనుంది. నేను ఏంటి పగ సాధిస్తున్నావా? నా తప్పేంటి? మీకోసమే కదా కష్టపడ్డాను, ఇంత సంపాదించాను, ఈరోజు ఇదంతా ఉంది మనకు. తను వచ్చి కూర్చుంది సోఫాలో. నేను ఎదురుగా కూర్చున్నాను. తను మన పెళ్ళై ఎన్ని సంవత్సరాలు? నేను పదమూడు. తను మీరు బిజినెస్ మొదలుపెట్టి నేను పదమూడు సంవత్సరాలు. తను మనం సంతోషంగా ఉన్న క్షణాలు నేను ఎన్నో ఉన్నాయి. ఏం తక్కువ చేశాను మీకు? తను డబ్బు, బంగారం, బంగళాలు ఇదేనా మీరు ఇచ్చింది? నేను ఇంతకన్నా ఒక భర్త భార్య పిల్లలకు ఏమివ్వాలి? తను ఏమివ్వాలా? సమయం, భార్యతో గడిపే సమయం, పిల్లలు ఎదుగుతుంటే చూసి ఆనందించే సమయం, దాంతో గడిపే అమూల్యమైన సమయం, అది మీరు మాకివ్వలేదు. నేను ఇప్పుడు నేను అన్ని బ్రాంచెస్ మూసేశాను. ఇప్పుడు ఒక్కటే, అది కూడా మనం ఉన్న ఊర్లో. నేను ఇక నుంచి నీతోనే ఉంటాను. తను నేను ఇన్నాళ్ళు అనుభవించిన ఒంటరితనాన్ని తిరిగిస్తారా? మీరు లేని ఎన్నో రాత్రులు, మీరు లేని ఎన్నో క్షణాలు పాపకిస్తారా? పాపకి మీ మీద లేని ప్రేమను తిరిగిస్తారా?
నేను తలదించుకున్నాను. మళ్ళీ తను చూస్తూ, నేను ఈ సంపాదనలో పడి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశాను, కాదు అనను. కానీ ఇప్పుడు నాకు మీతో గడపడమే ఇంపార్టెంట్. పాపని కూడా హాస్టల్ నుంచి తెచ్చేద్దాం అనుకుంటున్నాను. తను, కానీ నేను అనుభవించిన ఒంటరితనాన్ని మీరు అనుభవించాలి. నేను ఎన్నో రాత్రులు ఎలా ఏడ్చానో మీకు తెలీదు. అందుకే ఇలా మారిపోయాను. ఒక నెల రోజుల మౌనం. నా ప్రవర్తన నీకు అనుమానంతో పాటు లేనిపోని ఆలోచనలన్నీ తెప్పిస్తే, ఎన్నో సంవత్సరాలు మీరు ఉన్నా కూడా ప్రేమగా లేని ఎన్నో రోజులు సహించాను. నేను ఏమనుకోవాలి? మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? నేను, నువ్వు ఎవరితో అయినా ఎప్పుడు ఫోన్తో ఉంటున్నావు? తను, అవును ఉంటున్నాను ఫోన్తో. భర్త పట్టించుకొని భార్య దగ్గరయ్యేది ఫోన్కే. చెడు ఆలోచనలు రేగేది అప్పుడే కదా. నేనంటే తను, భయపడకండి, ఇంకా తప్పు చేసే స్టేజ్కి నేను దిగజారలేదు. ఎవరితోనూ మాట్లాడలేదు. మిమ్మల్ని బాధ పెట్టాలని కావాలని అలా చేశాను. నేను అమ్మయ్యా అనుకున్నాను. తను, డబ్బు వెంట పరిగెత్తడం తప్పని నేను అనను. కానీ వెనక్కి తిరిగితే మనం ఏం కోల్పోయామో తెలుస్తుంది. మీరు అనుకోవచ్చు భార్య పిల్లలు అన్నీ ఇస్తున్నా కదా అని. ఒక భర్త ప్రేమగా తన భర్త పిల్లలతో గడిపే సమయంలో ఉన్న ఆనందం ఎన్ని కోట్లు సంపాదిస్తే వస్తుంది? ఎప్పుడు బిజినెస్ బిజినెస్, అదే ధ్యాస. వస్తారు మొక్కుబడిగా, ఇల్లు అనేది ఒకటి ఉంది కాబట్టి వెళ్తారు అంతే. అసలు మీ ఉద్దేశంలో పెద్ద ఇల్లు, లక్షలు పోసి కొన్న నగలు ఇవి చాలా భార్యకి. గంజి తాగిన గుప్పిడి మెతుకులు తిన్న భార్యాభర్త కలిసి ఉన్నప్పుడు చేసే కీచులాటలు, జగడాలు, సరసాలు, సరదాలు ఏమిస్తే వస్తాయి? ఏదో ఇంట్లో పడుంటున్నానంతే. మీ హడావిడి జీవితంలో నేను ఎప్పుడూ సంతోషంగా లేను. ఫోన్లో అవి ఇవి చూస్తూ కాలక్షేపం చేస్తున్నాను. కోరికలు తీర్చుకోవడానికి భార్య కాదు కదా, తనకు ఏది సంతోషాన్ని ఇస్తుందో కూడా తెలుసుకోండి. అంతేకాని కూర్చుని అసలు ఏంటి అనేది మాట్లాడతారని చూశాను. లేదు, ఇక్కడ మీ ఆలోచన మీదే. నేను నన్ను క్షమించు. ఇకపై మీ తర్వాతనే ఏదైనా. పాపని రేపే వెళ్ళి హాస్టల్ నుండి తెచ్చేస్తాను. ఇకపై తను మిస్ అయిన వాళ్ళ నాన్నని తనకి తిరిగిస్తానన్నాను. తను నా వైపు తృప్తిగా చూసింది. నా మనసు కూడా కొద్దిగా కుదుటపడింది.